ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తన కుటుంబ సభ్యులతో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో కలిసి సోమవారం దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అర్చకులు మంత్రికి స్వామివారి చిత్రపటం ప్రసాదం అందించి ఆశీర్వచనం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తన మనవడి పుట్టు వెంట్రుకలు మొక్కు చెల్లించుకోవడానికి వచ్చినట్లు చెప్పారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం తెలంగాణలో ప్రసిద్ధి చెందిన దేవాలయమని అన్నారు. దేవుని మాన్యాలను కబ్జాలు చేశారని పేర్కొన్నారు. దీనిపై విచారణకు ఆదేశించినట్లు తెలిపారు. దేశ విదేశాల నుంచి భక్తులు ఆలయాల అభివృద్ధి కోసం విరాళాలు ఇవ్వాలనుకునే వారి కోసం ప్రత్యేక వెబ్సైట్లు రూపొందిస్తున్నట్లు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దర్శనం స్థానిక శాసనసభ్యులు మరియు విప్ ఆది శ్రీనివాస్ గారు వారు తీసుకొచ్చి ఎన్నికల కోడ్ ఉన్నందువలన అధికారులు లేకుండా మరి దర్శనం చేసుకోవడం జరిగింది. మా మనవడి పుట్టెంటుకలు ఇక్కడ మొక్కు ఉంది. అయితే 1 ఇయర్ లోపల తీయాలి కాబట్టి 1 ఇయర్ లోపల దర్శనం చేసుకొని బర్త్డే అయిపోయిన తర్వాత పుట్టెంటుకలు తీస్తామని చెప్పి మొక్కుకొని మరి దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. వేములవాడ అనేది మన తెలంగాణలోనే ఒక ప్రసిద్ధి కలిగినటువంటి దేవాలయం. మరి ఇక్కడ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి బద్దిపోచమ్మ చేసుకోవడం కానీ, మరి కోడెను తిప్పడం కానీ, ఇటువంటి ఎన్నో మొక్కులు మొక్కి వారు సమస్యలు మరి మొక్కుకొని అవన్నీ కూడా తీర్చేటువంటి దేవుడు రాజరాజేశ్వరి స్వామి దేవుడు. మరి ఈ ఆలయాన్ని తప్పకుండా ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నా వంతు కృషి చేస్తాను. గత ప్రభుత్వంలో కేవలం వేరే శాఖల్లోనే కాదు, దేవాదాయ శాఖలో కూడా మితిమీరినటువంటి అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి. మరి దేవుడి మాన్యాలన్నీ కూడా వాళ్ళు కబ్జాలు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మేము ఎంక్వైరీకి ఆదేశించడం జరుగుతుంది. ప్రతి ఒక్క దేవాలయం ఎంత భూమి ఉంది ఆ దేవాలయం కింద వాటి సర్వే నెంబర్లు ఏంటి, సర్వే చేపించి హద్దులు పెట్టించి దేవుళ్ళ పేరు మీదనే మేము పాస్ పుస్తకాలు ఇప్పించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాము. దాంతో పాటుగా మరి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వాళ్ళు ఏదైనా వాళ్ళు దేవుళ్ళ కోసం డెవలప్మెంట్ కోసం ఫండ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఎక్కడ ఇవ్వాలనేది కూడా వాళ్ళ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. దానికోసం ఒక ప్రత్యేక వెబ్సైట్ కూడా డిజైన్ చేస్తా ఉన్నాము.